రైట్, మోడీ కన్వర్టెడ్ బీసీ అంతే, కరెక్ట్. అది 2002 వరకు ఆయన ఉన్నత కులమే. అవును, 2002 ముఖ్యమంత్రి అయ్యాడు, 2002లో ముఖ్యమంత్రి అయ్యాడు. ఈయన ఆయన కులాన్ని తీసుకొని బీసీలు కలిపిండు. ఇలా అందరూ అగ్రకులాల బీసీ అవుతారని చెప్పి బీసీలు ఎంటబడి తరుముతారని ముందే తెలుసు. మొత్తం మీద మొత్తం టోటల్ సుప్రీంకోర్టును అన్ని సంస్థలను మేనేజ్ చేసి, ఈవీఎంలో మేనేజ్ చేసి నరేంద్ర మోడీ బీజేపీ సచ్చే వరకు మేమే ఉండాలని డిసైడ్ చేసుకున్నారు. ఒకవేళ బీసీ ప్రజలకి ఎస్సీలకు కోపం వస్తే తరమట్లాడి మొత్తం ఆఫీసును ఇట్లా మన బంగ్లాదేశ్ ప్రధానమంత్రి తరిమినట్టు నరేంద్ర మోడీని తరిమే రోజులు వస్తాయని చెప్పి బీసీ కార్డు వాడుతూ ఉన్నాడు. బీసీ కార్డు వాడినా ఇలా రేవంత్ రెడ్డి తీసుకున్న స్టెప్ డూప్లికేట్ బీసీ, లేదంటే వలస వచ్చిన బీసీ, లేదంటే లీగల్లీ కన్వర్టెడ్ బీసీ అని ప్రజలకు ఇంకొకసారి గెలవనికి ప్రయత్నం చేస్తే ఈ దేశ ప్రజలు మొత్తము ఇక నీ ఈవీఎంల మొత్తం బలగొట్టి ఇలా షేక్ హసీనాను ఎట్లయితే తరిమిరు అట్లా తరిమే రోజులు కూడా వస్తాయి. మీరు మొత్తం ఏ పనులు చేయకుండా, ఉద్యోగాలు ఇవ్వకుండా, ఆదాని అంబానికి మొత్తము ఫ్రీడమ్ ఇచ్చి ఈ దేశ సంపదను దోసి మొత్తం ప్రైవేటు పాలన చేస్తే ప్రజలకు ఆగ్రహం వస్తే మీరు ఉండేది కష్టం, గుర్తుపెట్టుకోండి. బీజేపీ మీ నాటకాలు, మీ హిందుత్వ నాటకాలు, మీ యొక్క పరిపాలన సుఖమైన పాలన అని చెప్పే నాటకాలు ప్రజలు గ్రహిస్తున్నారు. ఇంకొకసారి కనుక మీరు గెలుపొస్తే ఇదంతా డూప్లికేటు, అంతా ఉత్తదే అని ప్రజలు మొత్తం తరమట్లాడే రోజులు వస్తాయి. ఆయన ఉన్నత కులమే. సీఎం అయ్యాకనే మోడీ కులాన్ని బీసీలో కలిపారు. రేవంత్ రెడ్డి నువ్వు కూడా పని చేయి, నేను రేవంత్ రెడ్డి గారికి రిక్వెస్ట్ చేస్తా ఉన్నా, రెడ్డి కులాన్ని బీసీలో కలిపేసి. మరి వాళ్ళు కలుపుకోలేదా? నరేంద్ర మోడీ కలుపుకోలేదా? అప్పుడు బీజేపీ ఏం మాట్లాడుతుందో చూద్దాం. ఇప్పుడు రెడ్డి కులాన్ని బీసీలో కలిపితే బీజేపీ అప్పుడు ఏం మాట్లాడుతుంది? అప్పుడు శంగడ బెంగడ శంగడ బెంగడ ఎగురుతుంది. అంటే నరేంద్ర మోడీ కులం మారితే స్వాగతం పలికి పూల పల్లెలు పెట్టి పూలు పెట్టి కాళ్ళు మొక్కుతున్న బీజేపీ వాళ్ళు రేపు రేవంత్ రెడ్డి కూడా రేపు ఉత్తగా టూకీ ఒక జలకిచ్చేయమని అడుగుతా ఉన్నా. I'm requesting Revanth Reddy to shake Narendra Modi, try to change all the Reddy community into BC community. The change will, అంటే దేశం మొత్తం షేక్ అయిపోవాలి. అవసరం లేదు, రియల్గా అవసరం లేదు, కానీ షేక్ ఇస్తే పడిపోతుంది వీళ్ళకు, బొట్టు పడుతుంది, పాస్ పడుతుంది వీళ్ళకు. అంటే నరేంద్ర మోడీని సమర్థిస్తారు కదా, ఎందుకు రేవంత్ రెడ్డి రెడ్డిలు బీసీలకు రావద్దు? ఎందుకు రావద్దు అంటున్నా, కలుపని అడుగుతా ఉన్నా. అప్పుడు తెలుస్తుంది మోడీ సంగతి ఏందనేది. అంటే మోడీ అడ్డదారిలో దొడ్డిదారిలో బీసీలో కలిస్తేనేమో కలుపుకుంటే, మరి ఆయన మోడీ ఎట్లా వచ్చిండో రేవంత్ రెడ్డి కూడా రెడ్డిలను బీసీలో కలుపుతాడు రేపు. అప్పుడేం చేస్తారు మరి? నేను రిక్వెస్ట్ చేస్తా ఉన్నా, నేను రేవంత్ రెడ్డి గారికి సజెషన్ ఇస్తా ఉన్నా, రెడ్డిలను బీసీలు కలుపుతున్నా, కానీ జీవో జారీ చేయి, నరేంద్ర మోడీ కురిసి పాయింట్ తడవకపోతే అడుగు.